Telangana ఆడపడుచులు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగకు తంగేడు పువ్వులు ప్రధానంగా ఉపయోగిస్తారని, రాష్ట్ర ప్రభుత్వం నర్సరీల ద్వారా తంగేడు మొక్కలను పెంచి ప్రోత్సహించాలని శ్రీ వాసవి సేవా సమితి సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బచ్చు పురుషోత్తం సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. బతుకమ్మ పండుగలో అతి ప్రధానంగా ఉపయోగించే తంగేడు పువ్వు ఎక్కడా దొరికే పరిస్థితి లేక telangana ఆడపడుచులకు ఇబ్బంది కలుగుతుందన్నారు. Telangana ఆడపడుచులు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగకు తంగేడు పువ్వులు ప్రధానంగా ఉపయోగిస్తారని, రాష్ట్ర ప్రభుత్వం నర్సరీల ద్వారా తంగేడు మొక్కలను పెంచి ప్రోత్సహించాలని శ్రీ వాసవి సేవా సమితి సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బచ్చు పురుషోత్తం సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. బతుకమ్మ పండుగలో అతి ప్రధానంగా ఉపయోగించే తంగేడు పువ్వు ఎక్కడ దొరికే పరిస్థితి లేక telangana ఆడపడుచులకు ఇబ్బంది కలుగుతుందని, నర్సరీల ద్వారా రహదారుల వెంట మొక్కలు నాటించి బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడపడుచులకు తంగేడు పువ్వులను కానుకగా ఇవ్వాలని తెలిపారు. ప్రభుత్వం తంగేడు మొక్కలను పెంచకపోతే భవిష్యత్తులో తంగేడు పువ్వు కనుమరుగయ్యే అవకాశం ఉన్నదని వాస్తవమని తెలిపారు. అరుదుగా దొరికే తంగేడు పువ్వు మార్కెట్లో మహిళలు కొనాలంటే చాలా ఖరీదుతో కూడుకున్నదని, వనాలు పెంచి తంగేడు పువ్వును మహిళలకు చౌకగా దొరికే విధంగా అందుబాటులో తేవాలని తెలిపారు. హరితహారం కార్యక్రమంలో తంగేడు మొక్కలతో పాటు బతుకమ్మకు ఉపయోగించే ప్రతి పూలను ఉచితంగా అందజేసి ప్రోత్సహించాలన్నారు.